తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. హైదరాబాద్ మహానగరంలో మాదక ద్రవ్యాల వాడకం విచ్చలవిడిగా పెరుగుతోంది. పోలీసులు ఎంత నిఘా పెట్టినా ఎక్కడో ఒక దగ్గర డ్రగ్స్ పట్టుబడుతూనే ఉన్నాయి. డ్రగ్స్ను అరికట్టేందుకు శతవిధాలా ప్రయత్నిస్తున్న పుట్టగొడుగులా పుట్టుకొస్తూనే ఉన్నాయి. తాజాగా గచ్చిబౌలిలోని ఒక స్టార్ హోటల్లో కొకైన్ను స్వాధీనపరుచుకున్నారు పోలీసులు. ఈ కేసులో ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. డ్రగ్స్ ఎక్కడి నుంచి వచ్చాయన్న కోణంలో ప్రస్తుతం విచారిస్తున్నారు. గచ్చిబౌలి ఒక స్టార్ హోటల్లో రాత్రి పార్టీ జరిగినట్టుగా తెలుస్తుంది. ఆ పార్టీలో కొకైన్ లభ్యమైనట్టుగా పోలీసులు చెప్తున్నారు. అయితే ఆ కొకైన్ ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు తీసుకొచ్చారు, ఏ ప్రాంతం నుంచి వచ్చింది, అసలు హైదరాబాద్కి గత కొన్ని రోజులుగా ఈ డ్రగ్స్ వాడకం అనేది పెరిగిపోతూ వస్తుంది. గతంలో ఎంత విచ్చలవిడిగా డ్రగ్స్ వాడకం జరిగిందో, ఏ విధంగా అయితే హైదరాబాద్లో పలు చోట్ల పట్టుబడ్డాయో, మళ్ళీ అదే రకమైనటువంటి పరిస్థితి ఇప్పుడు కూడా ఉందా అన్న ఒక ప్రశ్న అయితే కనిపిస్తుంది. ఎందుకంటే తాజాగా జరుగుతున్నటువంటి కొన్ని ఘటనలు దీన్నే నిరూపిస్తున్నాయి. ఎందుకంటే ఇక్కడ మనం చూడొచ్చు, గంజాయి పట్టుబడింది 2 రోజుల క్రితమే. యూట్యూబర్ షణ్ముఖ్ ఎవరైతే ఉన్నారో, షణ్ముఖ్ నేరుగా చాలా ధైర్యంగా ఇంట్లోనే తన ఫ్లాట్లోనే గంజాయి పెట్టుకున్నాడు. యాక్చువల్గా పోలీసులు వేరే కేసు నిమిత్తం వాళ్ళ ఇంటికి వెళ్తే షణ్ముఖ్ గంజాయి సేవిస్తూ పట్టుబడ్డాడు. సో ఇటు గంజాయి కావచ్చు, లేదంటే డ్రగ్స్ కావచ్చు, అంటే హైదరాబాద్ మహానగరంలో చాప కింద నీరులా ఇట్లా ఉండిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. పోలీసులు ఈ 2 ఘటనల తర్వాత తేరుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. పోలీసులు మరింత నిఘా పెట్టాల్సిన అవసరం కనిపిస్తుంది. డ్రగ్స్ ప్రస్తుతం నగర వ్యాప్తంగా మారుమోగుతున్నటువంటి పేరుగా కనిపిస్తుంది. ఎందుకంటే గతంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో మనం చూసాం. హైదరాబాద్లో ఇటు పబ్బుల్లో కావచ్చు, వాళ్ళు తనిఖీలు చేసినప్పుడు డ్రగ్స్ పట్టుబడ్డాయి. సినిమా ఇండస్ట్రీని కూడా ఒక కుదుపు కుదిపోయిన విషయం తెలిసింది. వరుసగా కొంతమంది హీరోల్ని, డైరెక్టర్స్ని, ప్రొడ్యూసర్స్ కూడా విచారించారు. తర్వాత ఆ కేసు ఏమైందో ఎవరికి తెలియదు. ఇప్పుడు మళ్ళీ డ్రగ్స్ రోజుకో వైపు ఎక్కడో చోట ఈ మాట వినిపిస్తూనే ఉంది. ఇప్పుడు గచ్చిబౌలిలో ఒక స్టార్ హోటల్లో పార్టీ జరగ్గా డ్రగ్స్ పట్టుబడటం అనేది నగర వ్యాప్తంగా ఇప్పుడు పెద్ద చర్చనీయాంశమైంది. రాజకీయంగా కూడా తీవ్ర దుమారం రేపుతుంది. ఎందుకంటే ఈ కేసులో ఉన్నటువంటి వ్యక్తి ప్రముఖ బీజేపీ నాయకుడి కుమారుడు కాబట్టి రాజకీయంగా కూడా పూర్తిగా ఒక బ్రేకింగ్ న్యూస్గా మారిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. చాలామంది ఈ కేసుకు సంబంధించి విచారణ చేస్తున్నారు. మరికొంతమంది అయితే తీవ్రంగా ఈ కేసులో బయట ఎవరున్నారు, లోపల ఎవరున్నారు, అసలు దీని వెనకాల ఉన్నటువంటి ముఠా ఏంది, రాజకీయానికి దీనికి ఏంటి సంబంధం, వీటన్నిటికి సంబంధించి కూపీ లాగాల్సిన అవసరం ఉందని చెప్పి పట్టుబడుతున్నారు. ఒకవైపు డ్రగ్స్, లేదంటే కుదరకపోతే గంజాయి, ఇట్లా మారిపోయింది హైదరాబాదు. ఇలా ఏదో ఒక రూపంలో హైదరాబాదులో మాదక ద్రవ్యాలు ఎక్కడో చోట కనిపిస్తూనే ఉన్నాయి. గచ్చిబౌలిలోని స్టార్ హోటల్లో పార్టీ చేసుకునేందుకు వచ్చిన ముగ్గురు వ్యక్తులు కొకైన్ సేవిస్తున్నట్లు పోలీసులు వాళ్ళ సోదాల్లో ఇది బయటపడింది. ఇందులో భాగంగా ముగ్గురిని కూడా అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తోంది. భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఒక నాయకుడు, వ్యాపారవేత్త కుమారుడు యోగానంద్గా దీన్ని గుర్తించారు. ఈ కేసులో భారతీయ జనతా పార్టీ నాయకుడు, వ్యాపారవేత్త కుమారుడైనటువంటి వివేకానంద్గా పోలీసులు గుర్తించారు. కేసు నమోదు చేసుకుని ప్రస్తుతం పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. వీరు ఈ కొకైన్ను ఎక్కడి నుంచి తెప్పించుకున్నారు, ఎలా తెచ్చారు అనే కోణంలో లోతుగా విచారిస్తున్నామని పోలీసులు కూడా చెప్తున్నారు. ఇటీవల కాలంలో ఒక హీరో ప్రియురాలి వద్ద నుండి కూడా పెద్ద మొత్తంలో డ్రగ్స్ను స్వాధీనపరుచుకున్న విషయం మనకు తెలిసింది. ఇప్పుడు ఒక రాజకీయ నాయకుడు కుమారుడి నుంచి కొకైన్ను స్వాధీనం చేసుకోవటం తీవ్రంగా కలకలం రేపుతోంది. ఇటీవల యూట్యూబర్ షణ్ముఖ్ జస్వంత్ గంజాయి సేవిస్తుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డ విషయం మనకు తెలిసింది. ఈ విధంగా నగరంలో ఏదో ఒక మూలన పబ్స్ కావచ్చు, రెస్టారెంట్లు కావచ్చు, అపార్ట్మెంట్స్ కావచ్చు, ఇట్లా ఏది పడితే అది ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా డ్రగ్స్ దొరుకుతున్నాయి. డ్రగ్స్కు బానిసలుగా మారిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. పోలీసులు ఎంత నిఘా పెట్టినా సరే మాదక ద్రవ్యాల్ని సేవించే వారి తీరులో మాత్రం ఎక్కడా మార్పు రావటం లేదు. డ్రగ్ పెడ్లర్లను కన్జ్యూమ్ చేసే వ్యక్తులపై పూర్తిగా పోలీసులు ఫోకస్ పెట్టినట్టుగా తెలుస్తోంది. పక్కా సమాచారంతో సోదాలు నిర్వహించి పెద్ద మొత్తంలో డ్రగ్స్ను స్వాధీనపరుచుకున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ వారంలో జరిగినటువంటి ఈ ఇన్సిడెంట్స్ ఏవైతే ఉన్నాయో దీని మీద పోలీసు యంత్రాంగం కూడా చాలా క్లియర్గా ఫోకస్ పెట్టినట్టుగా కనిపిస్తుంది. మొన్న గంజాయి దొరకటం కావచ్చు, ఇప్పుడు గచ్చిబౌలిలోని స్టార్ హోటల్లో డ్రగ్స్ దొరకటం కావచ్చు, దీనికి రాజకీయ నాయకుల ప్రమేయం ఉండటం కావచ్చు, పూర్తి స్థాయిలో ఒక దుమారం రేపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ డ్రగ్స్ను నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉంది. ఎట్లాగైనా సరే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత పోలీసు యంత్రాంగానికి సంబంధించి చేసిన సమీక్షలో ఈ విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పారు. హైదరాబాద్ను డ్రగ్స్ ఫ్రీ సిటీగా తీసుకురావాలి. విశ్వనగరంగా ఉన్నటువంటి హైదరాబాదు గతంలో ఎలాంటి కల్చర్ ఉందో డ్రగ్స్కు సంబంధించి దాన్ని పూర్తిగా రూపుమాపాలి, నిర్మూలించాలని చెప్పి చాలా క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. అయినప్పటికీ కూడా హైదరాబాద్లో ఏదో ఒక మూల ఎక్కడో ఒక చోట ఇవి పట్టుబడుతూనే ఉన్నాయి. పోలీసు యంత్రాంగం ఇప్పుడు పకడ్బందీగా చర్యలు తీసుకుంటున్నట్టుగా తెలుస్తోంది. దీని వెనకాల ఎవరున్నా సరే నిగ్గు తేల్చి వాళ్ళని కటకటాల లోపలికి పంపించి తీరుతామని ఘంటాపదంగా చెప్తున్నారు పోలీసులు. చూద్దాం ఫర్దర్ యాక్షన్స్. గతంలో డ్రగ్స్ దొరికినప్పుడు కొంతమందిని విచారణ చేసి వాళ్ళని వదిలేసిన పరిస్థితి మనం చూసాం. అదే రిపీట్ అవుతుందా, లేదంటే చాలా సీరియస్గా యాక్షన్ తీసుకునే పరిస్థితి ఈసారైనా ఉంటుందా లేదనేది కూడా చూద్దాం. Thank you very much.